విలేకరుపై దాడి చేసిన వారిని వెంటనే, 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 విలేకరుపై దాడి చేసిన వారిని వెంటనే.
ఇప్పుడు ఉదాహరణకు చంద్రబాబు నాయుడు గారు 7 పార్లమెంట్లో 7 కాన్స్టిట్యున్సీలకు ఒక మీటింగ్ పెట్టి లక్షలాది మందిని గ్యాదర్ చేస్తూ ఉంటే నువ్వు రాయలసీమ ఇటు కోస్తా నుంచి దాదాపు 175 నియోజకవర్గాల నుంచి ఈరోజు నువ్వు మొబిలైజ్ చేసి దానికి సిద్ధమని చెప్పి మురిసిపోతున్నావు జగన్ రెడ్డి. అధికార మతం ఎన్నో రోజులు ఉండదు, దాదాపు 2 నెలలకు నువ్వు కనుమరుగైపోతావు. ఈ కనుమరుగయ్యే లోపల ఎందుకు ప్రజల మీద విలేకరుల మీద దౌర్జన్యాలు చేస్తావు? నీకు విలేకరులు నీ సాక్షి, ఎన్టీవీ, TV9 ఇట్లా వాళ్ళైనా విలేకరులు, మిగతా పత్రికల వాళ్ళు విలేకరులు కాదా? నీ పత్రికలో చేస్తే విలువలు, వేరే పత్రికలో చేస్తే విలువలు లేని వాళ్ళు అయిపోతారా జర్నలిస్ట్?
యథా రాజా తదా ప్రజ అన్నట్లు యథా నాయక తదా కార్యకర్త అని ఈ కూనీకోరు వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైసీపీకి అధ్యక్షుడిగా ఉండగా కార్యకర్తలు మాత్రం క్రమశిక్షణ ఎక్కడి నుంచి వస్తుందని చెప్పనేసి జనసేన పార్టీ తరఫున మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. కొంచెమన్నా బుద్ధి ఇదే ప్రతిపక్షాలు కానీ విపక్షాలు కానీ చేయదలుచుకుంటే నీ సాక్షి విలేకరులు కానీ సాక్షి ఫోటోగ్రాఫర్లు కానీ ఎక్కడైనా అడుగు బయట పెట్టగలరా అని చెప్పనేసి మేము జనసేన పార్టీ తరఫున ప్రశ్నిస్తూ ఉన్నాం. విలేకరులు అన్నాక పత్రికా రంగం కానీ వాళ్లకు స్వేచ్ఛ ఉంది, వాళ్ళ డ్యూటీని వాళ్ళు చేస్తారు, నిజాన్ని బయటికి తీస్తారు. కాకపోతే కొన్ని కొన్ని ఛానళ్ళు, కొన్ని కొన్ని పత్రికలు కొన్ని పార్టీలకు అనుకూలంగానో వ్యతిరేకంగానో ఉండొచ్చు, అది వాళ్ళ భావ ప్రకటన స్వేచ్ఛ. దాన్ని పట్టుకొని మీరు ఒక వ్యక్తి మీద అన్ని వందల మంది దాడి చేస్తే ఇదే విపక్షాలు కూడా పిలుపునిచ్చి వాళ్ళ కార్యకర్తల ద్వారా చేస్తే మీరు ఒక్క సాక్షి పత్రిక కానీ సాక్షి ఛానల్ వాళ్ళు కూడా బయట తిరగలేని పరిస్థితి వస్తుందని చెప్పి మేము తెలియజేసుకుంటూ.
ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షం ఎవరంటే రాజకీయ పార్టీలు కాదు, పత్రికలే, మీడియానే. ఇలాంటి మీడియా పైన నిన్న రాప్తాడులో కృష్ణ అనే ఆంధ్రజ్యోతి విలేకరుల పైన అమానుషంగా దాడి చేసి కొట్టడం అనేది ఏ రకమైన ప్రజాస్వామ్యం? ఇక్కడ రాజ్యాంగం అమలవుతోందా, రాజన్న రాజ్యాంగమా ఇక్కడ అమలవుతోందని మనం అర్పి నీ పైకి వస్తే ఒక రకం, ఇతరుల పైకి వస్తామని హెచ్చరిస్తున్నాం. జాగ్రత్త, నీకు నూకలు చెల్లిపోయాయి. ఇంకా నువ్వు మా నా ఎస్సీలు, నా బీసీలు, నా ఎస్సీలు అంటున్నావు, వాళ్ళే నీకు బుద్ధి చెప్తారు. జాగ్రత్త. ప్రజాస్వామ్య పరిరక్షించడానికి మాల మహానాడు కూడా కంకణం కట్టుకొని పత్రికల వెంట ఉంటుంది, నీ అంతం చూస్తుందని చెప్తున్నాం. జై భీమ్, జై మాల మహానాడు.
దేశంలో ప్రజా పరిరక్షణ కాపాడేది కూడా పత్రికలే. ఈరోజు ప్రభుత్వాలు మారుతూ ఉండొచ్చు, ప్రభుత్వ సంస్థలు మారుతూ ఉండొచ్చు, కానీ ఈ ప్రభుత్వంలో మారుతున్నా ఏం చేస్తున్నా కూడా పత్రికా రంగం అనేది శాశ్వతంగా ప్రజా పరిరక్షణకు తోడ్పాటును అందిస్తూనే ఉంటుంది. అక్కడ సీఎం సభలో ఆంధ్రజ్యోతి స్టాఫ్ ఫోటోగ్రాఫర్ శ్రీకృష్ణ చేసినటువంటి పని ఏంటి? ఆయన సాధారణంగా ఏ సీఎం మీటింగ్లు వచ్చినా కూడా ఫోటో పదనిసలని చెప్పేసి అక్కడ జరిగిన తప్పులు, ఆ ఒప్పులు అన్నీ కూడా పేపర్లో ఫోటోలు ప్రచురిస్తారు. అక్కడ జనాలతో ఫోటోలు తీస్తున్నప్పుడు అడిగి మరి నువ్వు ఆంధ్రజ్యోతి రిపోర్టర్వా అడిగి మరి అత్యుత్సాహంతో విచక్షణ కోల్పోయి చనిపోయేంత స్థాయిలో దాడి చేయడం అనేది ఇది ప్రజా వ్యతిరేక చర్య, ఇది రాజ్యాంగ విరుద్ధమైన చర్య. ప్రజా సంఘాలు ఎప్పుడూ కూడా పత్రికా విలేకరులకు అండగానే నిలబడతాయి. బహుజన సేన ఎప్పుడూ కూడా పత్రికా విలేకరులకు అండగా నిలబడుతుంది. పత్రికా విలేకరులు మీరు ఈ విషయంలో ఏ పోరాటం తీసుకున్నా ఆ పోరాటంలో ముందుండి మీతో ఉంటుందని తెలియజేస్తూ జై భీమ్, జై పత్రిక.